దశకం తీయండి, 81. బాణయుతము అని చెప్పినాను కదండి. కృష్ణుడు మిగిలిన కన్యలను కళ్యాణం చేసుకునే ఘట్టం అన్నమాట. నరకాసురుని సంహరిస్తాడు, మిగిలిన అష్టమహిషులతో వివాహం అన్నమాట. స్నిగ్ధాం ముగ్ధాం సతతమపి తాం లాలయన్ సత్యభామాం యాతో భూయః సహ ఖలు తయా యాజ్ఞసేనీ వివాహం పార్థ ప్రీత్యై పునరపి మనాగ్ ఆస్థితో హస్తిపుర్యాం శక్రప్రస్థం పురమపి విభో సంవిధాయాగతో భూః. మనం ఇంతకు మునుపు రుక్మిణీదేవి గురించి చెప్పుకున్నాము, జాంబవతి గురించి చెప్పుకున్నాం, సత్యభామ గురించి చెప్పుకున్నామండి. ఒకసారి సత్యభామాదేవితో కూడి పరమాత్మ ద్రౌపదీదేవి వివాహానికి వెళ్ళాడండి. యాజ్ఞసేని అంటే ద్రౌపదీదేవి అన్నమాట. అక్కడ ఆ మాట రాసుకోవాలండి మీరు ఖచ్చితంగా. ద్రౌపది కళ్యాణానికి యాజ్ఞసేని వివాహం అంటే ద్రౌపదీదేవి కళ్యాణం. ఎందుకు అట్లా పేరు వచ్చింది అంటే ఆ ద్రుపద రాజుకి ఆ యజ్ఞకుండం నుంచి ఆవిర్భవించిందండి. ఎవరు? ద్రౌపదీదేవి. అక్కడికి వెళ్ళినాడు అనమాట. ఆమె సత్యభామ అంటే చాలా ప్రేమ అని ఇక్కడ భట్టాద్రి వర్ణిస్తూ ఉన్నారు. స్నిగ్ధాం ముగ్ధాం అంటే నీకు చాలా ప్రియమైనది, మంచి అందమైన రూపము కలిగిన సత్యభామాదేవిని నీవు బాగా లాలిస్తూ ఉండేవాడు ఎప్పుడు. తర్వాత ఆమెతో కలిసి ద్రౌపదీదేవి కళ్యాణానికి వెళ్ళినావు అంటే స్వయంవరం అయిపోయి కళ్యాణం అన్నమాట. అక్కడ అర్జునుడు ఏం చేస్తాడంటే కొంతకాలం తనతో పాటు ఉండమంటాడు. కృష్ణ పరమాత్మ చాలా సార్లు పాండవులతో ఉన్నాడండి. వాళ్ళు వనవాసానికి వెళ్ళినప్పుడు వెళ్ళాడు, తర్వాత వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి చాలా రోజులు వాళ్ళతో ఉండేవాడు అనమాట. హస్తినాపురంలో ఉన్నాడు. అప్పుడు పాండవుల కోసము ఒక ఇంద్రప్రస్థ పురాన్ని నిర్మింపజేసినాడండి విశ్వకర్మతో చేసి తర్వాత తను వాపసు వచ్చినాడు అనమాట. ఆ ఇంద్రప్రస్థం అనే పురాన్ని నిర్మింపజేసి విశ్వకర్మతో తను మళ్ళీ తిరిగి ద్వారకకు వాపసు వస్తాడనమాట. భద్రాం భద్రాం భవదవరజాం కౌరవేణార్థ్యమానాం త్వద్వాచా తామహృత కుహనామస్కరే శక్రసూనుః తత్ర క్రుద్ధం బలమనునయన్ ప్రత్యగాస్తేన సార్ధం శక్రప్రస్థం ప్రియసఖముదే సత్యభామా సహాయః. ఇక్కడ సుభద్రాదేవి వివాహం గురించి కూడా ప్రస్తావన వస్తుందండి.
ఆమె చాలా చాలా అందగత్తె అనమాట. అట్లాంటి సుభద్రాదేవిని పెళ్లి చేసుకోవాలని దుర్యోధనుడు కూడా కోరుకున్నాడు అనమాట. కానీ అర్జునునికి ఇచ్చి చెయ్యాలని, అర్జునుడు స్వామి యొక్క అనుగ్రహానికి ప్రీతిపాత్రుడైన వాడు. అదంతా మనకు తెలిసిన విషయం అండి. ఒక సన్యాసి వేషంలో వస్తాడు, సుభద్రను ఆయన సేవ కోసం పెడతాడనమాట బలరాముడు. అదంతా కూడా స్వామి అట్లా ఒక లీల చేస్తాడనమాట. అతను ఏం చేస్తాడంటే ఆమెను తీసుకుని వెళ్ళిపోతాడు సుభద్రాదేవిని అర్జునుడు. బలరాముడు సత్యభామ వెంట అర్జున్ని సంతోషపెట్టడానికి ఇంద్రప్రస్థపురానికి పోతాడనమాట ఈయన. మళ్ళీ బలరాముడు వారిపైన కోపం చేసుకుంటాడు, యుద్ధం చేసేకే పోవాలనుకుంటాడు. కానీ తను చెప్తాడు, దుర్యోధనునికి ఇస్తే బాగుండు కదా అని కోరిక అనమాట బలరాముడికి. కానీ ఈయన చెప్తాడు, మంచివాడు, ధర్మం పట్ల ఉండేవాడు, అన్నిటికన్నా మించి సుభద్రాదేవి కూడా కోరుకుంటోంది కాబట్టి సుభద్రకు అర్జునుడికి ఇచ్చి చేయడమే సరిపోతుందని చెప్పి కన్విన్స్ చేస్తాడు. ఇక్కడ ద్రుపదరాజు గురించి కొంచెం చెప్పాలండి. ద్రుపదరాజు ఏం చేస్తాడంటే ద్రోణాచార్యుడిని చంపే పుత్రుడు కావాలనుకుంటాడండి. తర్వాత అర్జునుడు గొప్ప విలుకాడు కదా, అర్జునునికి భార్య కాగల కూతురు కావాలి అని చెప్పి యజ్ఞం చేస్తాడండి. ఎవరి ఈ ద్రుపదుడు అంటే ద్రోణాచార్యుడి స్నేహితుడండి. ద్రోణాచార్యుడి తండ్రి దగ్గర ఈ ద్రుపదుడు వచ్చి విద్యాభ్యాసం చేస్తూ ఉంటాడు. ఆ ద్రోణాచార్యుడి తండ్రి ఎంతో మందికి విద్య నేర్పించి ఉంటాడండి. చాలా పేదరికంలో ఉంటారు వాళ్ళు, అయినా కూడా ఉన్న దానిలోనే మిగిలిన స్టూడెంట్స్కి పెడుతూ ఆయన విద్యాభ్యాసం చేపిస్తూ ఉంటాడు. అప్పుడు ఈ ద్రుపదుడు పాంచాల రాజకుమారుడు అప్పటికి వచ్చి వీళ్ళ ఇంట్లో ఉండి విద్య నేర్చుకుంటాడు అనమాట. ఆ సమయంలో ద్రోణుడు ద్రుపదుడు ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. బాగా అంత విద్యా అభ్యాసం అంతా అయిపోయినాక అతను వెళ్ళిపోయేటప్పుడు చెప్తాడనమాట, మీరే చాలా ఇబ్బందిలో ఉన్నారు, అట్లాంటప్పుడు నన్ను ఇంత ప్రేమగా చూసుకున్నారు మీ తల్లిదండ్రులు కానీ నువ్వు కానీ ఎంతో స్నేహంగా ఉన్నారు, నేను ఇది మర్చిపోను. రేపు ఎప్పుడైనా నేను పాంచాల దేశానికి నా తండ్రి తర్వాత నేను రాజు అవుతాను కదా, అప్పుడు అందులో అర్ధభాగ్యం అర్ధ రాజ్యము నీకు ఇచ్చేస్తానని చెప్తాడు. ఏమని చెప్తాడు? నా తండ్రి తర్వాత నా చేతికి రాజ్యం సంక్రమించినప్పుడు నేను అందులో అర్ధరాజ్యాన్ని నీకు ఇస్తానని చెప్తాడు. ఎవరు? ద్రుపదుడు ద్రోణాచార్యుని చెప్పి నమస్కారం చేసుకుని వెళ్ళిపోతాడు. ఎవరికి? ద్రోణాచార్యుని తండ్రి దగ్గర విద్యాభ్యాసం చేసినాడు కదా, వెళ్ళిపోతాడు.
తర్వాత ఎంతో కాలం అయిపోయింది, అతని తండ్రి తీరిపోయినాడు, అతనికి రాజ్యం వచ్చింది. ఇవన్నీ మర్చిపోయినాడండి అతను. ఎవరో ద్రుపదుడు. ద్రోణాచార్యుడు ఎట్లాంటి జీవితం గడిపేవాడు అంటే చాలా నిష్ఠావంతమైన జీవితం గడిపేవాడటండి. ఎవరిని ఏమీ అడిగేవాడు కాదట. ఎవరేమిచ్చినా తీసుకోవడం. అతను అడగడు, అడగకపోగా వాళ్ళు ఇస్తే తీసుకోవచ్చు కదా, అది కూడా తీసుకోడట. అతని భార్య పేరు కృపి. ద్రోణాచార్యుని భార్య పేరు కృపి. మరి ఎట్లా వాళ్ళ జీవితం గడిచేది అంటే ఎప్పుడు తపస్సేనండి. తర్వాత పొలాలలో కొన్ని గింజలు పడి ఉంటాయి కదా, రైతులు ధాన్యాన్నంతా బండ్ల మీదకి ఎక్కించిన తర్వాత కొన్ని గింజలు పడి ఉంటే అలాంటి గింజలు తెచ్చుకొని వాటితో జీవించేవారట. ఉంచ వృత్తి అంటారు దాన్ని. అట్లా ఉండేవాడు. ఆ ఇల్లాలు కూడా అతనికి అంత సహకరించేది. వాళ్ళ పుత్రుడు అశ్వత్థామ అండి. అతనికి ఎట్లా చూసుకుంటూ ఉండ్రు వీళ్ళు అంటే, పాలు అడిగితేనట ఆ తల్లి బియ్యపు పిండిని నీళ్లలో కలిపి అది ఇచ్చేదటండి, పల్చగా చేసి అదే తాగేవాడు అనమాట. దాన్ని పాలు అనుకునేవాడు. అంటే అంత స్తోమత వాళ్ళకి అట్లా లేకుండా ఉండింది. కానీ లేదనే బాధ లేదండి, అంత బాగా హ్యాపీగా ఉండేవారు. అప్పటికి ద్రోణాచార్యుడు ఈ పాండవులకి ఇంకా గురువు కాలేదు, విద్యాభ్యాసం ఏమీ నేర్పించలేదు. అతని పాటికి అతను ఉండేవాడు. చెట్టు నుంచి కిందికి పళ్ళు అవంతికి అవే రాలిపోతే వాటిని మాత్రమే తీసుకునేవాళ్ళండి. చెట్టు నుంచి కోసి తీసుకునే ప్రసక్తి లేదండి. ఏమీ దొరకలేకపోతే తినేవారు కాదట. అలాంటి ఒక నియమం పెట్టుకుని జీవించేవారట ద్రోణాచార్య దంపతులు. ఆడుకుంటూ ఉంటారు కదా పిల్లలంతా, అట్లా ఆడుకుంటూ ఉండే సమయంలో పాండవులు కౌరవులు ఇంకా ఎంతో మంది పిల్లల నడుమ అశ్వత్థామ కూడా అక్కడే ఉండేవాడు. ఒకసారి దుర్యోధనుడు ఏం చేస్తాడంటే, అందరినీ రండి ఈరోజు మా ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది, నేను అందరికీ బాదం పాలు తాపిస్తానని తీసుకెళ్తాడు అనమాట. రాకుమారుడు కదా, అందరికీ ఇస్తాడండి. అప్పుడు అశ్వత్థామ కూడా వాడి వెంట వెళ్తాడు. వెళ్తే అతను మిగిలిన పిల్లలతో పాటు ఇతనికి కూడా పాలిస్తాడు. అవి ఎలా ఉంటాయి అంటే మంచి సుగంధభరితంగా ఉంటాయట. అట్లాంటి పాలు అశ్వత్థామ అప్పటి వరకు జీవితంలో తాగలేదటండి. అంతటి మధురమైన పాలు తాగేటప్పటికి అతనిలో ఎంతో మార్పు వచ్చేస్తుంది. పరుగు పరుగున ఇంటికి వస్తాడు. ఇంటికొచ్చి పాలిమ్మని తల్లిని అడుగుతాడు. ఆమె మామూలుగానే ఆ బియ్యం పిండి కలిపిన నీళ్లు ఇస్తుందనమాట. అంటే తెల్లగా ఉంటే పాలు అవుతాయి అన్నట్టు. వెంటనే దాన్ని ఇసిరేస్తాడట. నన్ను మోసం చేస్తున్నారు మీరు, నాకు ఇది కాదు, దుర్యోధనుడు ఎలాంటి పాలు ఇచ్చినాడో అలాంటి పాలు నాకు ఇవ్వాలి మీరు, మొండి చేస్తాడట.
ఆ తల్లి ఏం చేస్తుంది, చూస్తుంది, కాదు ఇది అని ఏదో చెప్పబోతుంది అనమాట. ఎన్నిసార్లు నాకు ఇట్లా ఇచ్చినావు, నాకు మోసం చేసినావు, నాకు ఇది వద్దు, నాకు అట్లా పాలే కావాలి అని. ఇంకా ఆమె ఏం చేయలేక నిస్సహాయతతో భర్తకు చెప్తుంది, మీరు వెళ్ళి ఒక ఆవును తీసుకురండి అని. అతను బయలుదేరి వెళ్తాడండి. వెళ్ళిన వాడు తీసుకుని రావాలి కదా. అతను ఏం చేస్తాడు, వెళ్తే దారిలో మధ్యలో పరశురాముల వారు ఆయనకు కనిపిస్తారండి. ఆయన దగ్గర చాలా మంది విద్యాభ్యాసం చేస్తున్నారు. ఆ వయసులో మరి పరశురాముడి దగ్గర విద్య నేర్చుకుంటూ ఉండిపోతాడు. ఈ విషయమే మర్చిపోతాడు. విద్య నేర్చుకుని మళ్ళీ ఎప్పుడో గుర్తుకొస్తే ద్రుపదుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేటప్పటికి అతను రాజుగా ఉన్నాడు అనమాట. ఇతను ఆయన రాజ అంతఃపురం దగ్గరికి వెళ్ళి ఆ బయట ఉన్న మనిషితో చెప్తాడనమాట. ఆహా, ఇంకా అక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళు ఎవరో ఇతను భిక్షుకుడు అని అనుకుంటారట. అలా ఉంటాడు ద్రోణాచార్య. అప్పుడు అంటే కొంచెం కసురుకుంటారనమాట వాళ్ళు, ఇంతవరకు వస్తున్నా వెళ్ళిపో, నువ్వు భిక్ష తీసుకునేవాడివి అది ఇది అని. అతను చెప్తాడు, కాదు, నేను మీ రాజు యొక్క సహపాఠిని, అంటే నాకు స్నేహితుడు అతను, నువ్వు వెళ్ళి చెప్పిరా, అతను వద్దంటే నేను వెళ్ళిపోతానని చెప్తాడండి. ఆ వెళ్ళిన ద్వారపాలకుడు ఏం చెప్తాడు రాజుతో, అయ్యా ఎవరో భిక్షుకుడు లాగా ఉన్నాడు, మీ స్నేహితుడు అని చెప్తున్నాడు, మిమ్మల్ని కలవాలట అంటాడు. ఆ మాట వినేటప్పటికి ఈ ద్రుపదుడిలో ఎక్కడో అహం వస్తుంది. ఎట్లాంటి అహం అంటే, వీడు అంటే పేరు కూడా చెప్పి పంపించినాడు, ద్రోణుడు నా పేరు అని. భిక్షుకుడు అని అన్నాడు. రేపు ఎప్పుడైనా ఎవరికైనా తెలిస్తే నాకు ఎంత అవమర్యాద అవుతుంది అని చెప్పి వస్తాడండి. వచ్చి గుర్తుపట్టినాడు, గదిరి పంపిస్తాడు. నీవు ఎట్లా ఉన్నావు, నీ స్థితి ఏమి, నా స్థితి ఏమి, నా ఫ్రెండ్ అని చెప్తావా నువ్వు ఇక్కడికి వచ్చి, నాకు ఎంత అవమర్యాద అవుతుంది, ఇంకొకసారి ఇక్కడికి వచ్చినా ఉంటే బాగుండదు, నేనే నిన్ను తరిమి పంపించేస్తానని బాగా అవమానం చేస్తాడు. ఏం చెప్పి ఉంటాడు, నీకు నేను అర్ధరాజ్యం ఇస్తానని చెప్పి. ఇతనేమనుకుంటాడు, అర్ధరాజ్యం కాదు, ఒక ఆవుని తీసుకుని అడిగి తీసుకుని వెళ్ళిపోవాలి తన కొడుకు పాలు ఇవ్వడానికి అని అనుకుంటాడు. చాలా అవమర్యాద చేసి పంపిస్తాడు. అక్కడ ఉన్న అందరి ఎదురుగా అలా మాట్లాడేటప్పటికి ద్రుపదుడికి, ద్రోణుడికి చాలా బాధ అవుతుంది. తిరిగి వాపసు వస్తాడు. వచ్చేటప్పుడు కరెక్ట్ గా పిల్లలంతా ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు ఒక బాల్ ఒక బావిలో పడి ఉంటుంది, చెండు అంటారే బాల్. దానితో పాటు ధర్మరాజు యొక్క చేతి ఉంగరం కూడా ఆ బావిలో పడిపోయింది. పిల్లలంతా ఎలా తీయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ సమయానికి అక్కడికి వస్తాడు ద్రోణుడు. వచ్చి ఏం చేస్తాడు అంటే, గడ్డి పోచలు ఉంటాయి కదండి, వాటిని అభిమంత్రించి నేను తీస్తాను ఉండండి అని వాళ్ళకి చెప్పి ఏం చేస్తాడు అంటే మంత్రశక్తితో ఆ గడ్డి అక్కడ మొలిచింటుంది కదా, ఆ గడ్డిని మంత్రించి లోపలికి పంపిస్తాడండి. అది లోపల నుంచి బాల్ తీసుకొని వస్తుంది. బాలు ప్లస్ నీళ్ళలో పడిన ఉంగరాన్ని కూడా తీసుకొని వస్తుంది. పిల్లలకి చాలా సంతోషం వస్తుంది, అంటే అద్భుతం అనిపిస్తుంది అనమాట వాళ్ళకి, ఎలా ఇలా ఎలా సాధ్యమవుతుంది. పరుగు పరుగున వెళ్ళి తాతగారికి చెప్తారు. ఎవరు తాత? భీష్మాచార్యులు వారు. వారికి చెప్తారు, ఇట్లా పడిపోయింది ఈరోజు ఒక ఆయన మాకు తీసిచ్చినారు అని చెప్పి బాగా సంతోషంగా చెప్తారనమాట. భీష్ముడు కాచుకున్నాడు సరి అయిన గురువు కోసం. వెంటనే అతన్ని సంప్రదించి కౌరవులను పాండవులను అందరినీ అతనికి శిష్యులుగా ఇస్తాడండి. వీళ్ళందరికీ మంచి విద్య నేర్పిమని వాళ్ళందరికీ విద్య నేర్పిస్తాడు ద్రోణాచార్యుడు. అతను ఎలా ఉంటాడు, తను ఏమి తీసుకోకుండా అట్లా ఉన్న గురువు ఈ దుర్యోధనుడు ఇచ్చిన పాలు తాగడం వల్ల అశ్వత్థామ అడిగిన కోరికతో అతని జీవితం అంతా మారిపోతుందండి. ఎవరినో వెళ్ళి అడగాల్సి వస్తుంది, అది ఆయనకు బాధ అవుతుంది అనమాట. ఎప్పుడూ ఎవరిని ఏమి అడగని వాడు తన బిడ్డ కోసం వెళ్తాడో అక్కడ అవమాన పాలే వస్తాడు. ఆ అవమానం మనసు నుంచి తీసివేయలేదండి, అది ముఖ్యమైనది. ఇంత విద్య నేర్పిస్తాడు, అంత విద్య అంతా అయిపోతూనే వాళ్ళు అడుగుతారు, గురుదేవా మీకేం గురుదక్షిణ కావాలి అని. ఇతను అది ఎప్పుడైనా మర్చిపోయి ఉండవచ్చు, లేక అప్పటికైనా ఒక గోవు ఇవ్వండి అని అడిగి ఉండొచ్చు. ఏమని అడుగుతాడు అంటే, ద్రుపదుణ్ణి చంపేయకుండా అతన్ని కట్టేసి నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి. అది మీరు చేయగలిగింది. అర్జునుడు వెళ్ళి ఆ ద్రుపదునితో యుద్ధం చేసి ఆ ద్రుపదుణ్ణి కాళ్ళు చేతులు కట్టేసి రథంలో పడేసుకుని లగేజ్ లాగా తీసుకుని వస్తాడు, వచ్చి గురువుకి ఇస్తాడు. అది ఆ రకంగా గురుదక్షిణ ఇస్తారు. ఫినాయిల్ వేస్తువా గురుదక్షిణ ఇచ్చి ఉంటారండి ఆ రకంగా. తర్వాత అతను షేమ్ చేసి పంపిస్తాడు. అంటే నువ్వు ఇట్లా చేసినావు కదా, ఈరోజు నీ ప్రాణం తీయొచ్చు, నేను అలా ఏం చెయ్యను, వీళ్ళంతా నా శిష్యులు అని చెప్పి అతన్ని వదిలేస్తాడు. ఇతనికి చాలా అవమానం అవుతుందండి. నేను ఒక రాజును, నన్ను ఒక మూటలాగా అక్కడ నుంచి తీసుకొని వచ్చి నన్ను ఇంత అవమానం చేస్తారా ఇంతమంది ఎదురు కానీ అతను వెళ్ళి ఒక గొప్ప యాగం చేస్తాడు అనమాట, యజ్ఞం. ఏం చేస్తాడు అంటే ద్రోణాచార్యుని చంపే పుత్రుడు కావాలని చేస్తాడు. తర్వాత అర్జునుని యొక్క ఆ యుద్ధ నైపుణ్యాన్ని చూసి ముచ్చట పడతాడు. తన పైనే యుద్ధానికి వచ్చినా ముచ్చట పడతాడు. ఎవరు? ద్రుపదుడు. ముచ్చటపడి అట్లాంటి అల్లుడు నాకు కావాలని అనుకుంటాడు.
అంటే అర్జునునికి భార్య కాగల పుత్రిక కావాలి అని చెప్పి ద్రోణుని సంహరించే పుత్రుడు కావాలి అని ఒక యజ్ఞం చేస్తాడు. ఆ యాగాగ్ని నుంచి ఒక బాలుడు ఒక బాలిక ఉద్భవిస్తారండి. వాళ్లే దృష్టద్యుమ్నుడు, ద్రౌపది. ద్రౌపదికి ఇంకొక పేరుందండి, కృష్ణ అని ఆమె పేరు. ద్రౌపదికి కృష్ణ అని పేరు. ఆ రకంగా వీళ్ళు వచ్చింటారు. కానీ ద్రోణాచార్యుడి గొప్పతనం ఏం తెలుసా? దృష్టద్యుమ్నుడు పుట్టినది తనను చంపడానికే అని తెలిసి ఉన్నా కూడా అతనికి కూడా విద్యాభ్యాసం నేర్పిస్తాడు. ఇతను ఏం చేస్తాడు ద్రుపదుడు, ఆ దృష్టద్యుమ్నుని కూడా ఇతని దగ్గర విద్యాభ్యాసానికి పంపిస్తాడు. ఈ విషయాలన్నీ తెలిసినా కూడా అతనికి మరీ విద్య నేర్పిస్తాడండి ద్రోణాచార్యుడు. అట్లా ఈ రకంగా ద్రుపదుడి కథ అది. పాండవులంతా లక్క ఇంట్లో దహనమైపోయినారు అంటే కాలిపోయి ఉన్నారని విని ఆ విషయం అన్ని చోట్ల ప్రాకుతుందనమాట. అప్పుడు ఈ ద్రుపదుడికి బాధ అవుతుంది. తన కోరిక ఏమి, అర్జునుని అల్లుడిగా చేసుకోవాలి అని కదా. అయ్యో ఇట్లా అయిపోయిందే అంటే నేను నా ప్రేయర్ సఫలీకృతం కాలేదని బాధపడితే ఏం చేస్తాడంటే ఒక స్వయంవరాన్ని ఏర్పాటు చేస్తాడండి. అర్జునునితో సమానమైన ధనుర్విద్యా నిపుణుడు ఉండాలి, వాళ్లకు మాత్రమే నా కూతుర్ని ఇస్తాను అని మనసులో నిశ్చయం చేసుకుని మత్స్యయంత్ర పరీక్షను పెడతాడు. చాలా మంది అక్కడికి వస్తారు. సాత్యకి వస్తాడు, ప్రద్యుమ్నాదులతో కూడి శ్రీకృష్ణుడు వస్తాడు ద్రుపదుని ఆహ్వానం పైన. కానీ ఆ లక్క ఇంట్లో కాలిపోయినారని తెలిసినప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చినాడు కదా, మనం గత దశకంలో చెప్పుకున్నాం. పోయి మొసలి కన్నీళ్ళన్నీ కార్చి వచ్చినాడు కృష్ణ పరమాత్మ, అయ్యో వీళ్ళంతా చనిపోయినారే అని చెప్పి. వాళ్ళు అట్లాంటి లక్క ఇంటి జ్వాలకు ఆహుతి కాలేదని కృష్ణ పరమాత్మకు తెలుసండి. ఎక్కడున్నా ఈ స్వయంవరానికి వస్తారని తెలిసి ఊహించి వస్తాడు. బ్రాహ్మణ వేషంలో 5 యువకులు వచ్చిన వాళ్ళు పంచపాండవులే అని ఊహిస్తాడు. ఆ మత్స్య యంత్రాన్ని అర్జునుడే కొట్టాలనే ఉద్దేశంతో సాత్యకిని ప్రద్యుమ్నుని ఆ పరీక్షలో పాల్గొవద్దని చెప్తాడండి కృష్ణుడు. ఆ పరీక్షలో బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు గెలుస్తాడనమాట. అప్పుడు విషయం చెప్తాడు ఈయన, తాను కోరినట్టు అంటే అర్జునుడే తన కల్లుడు కావాలని ఈయన అనుకున్నాడు కదా, ఈయన ఓన్లీ బ్రాహ్మణ వేషధారి, ఇతను నిజంగా అర్జునుడే అని తెలుసుకున్న ద్రుపదుడు చాలా సంతోషపడతాడు.
ఈ రకంగా ఆ ద్రౌపదీదేవి వివాహం అర్జునుడితో జరిగి ఉంటుంది అనమాట. ఒకసారి ఏమవుతుందంటే బలరామకృష్ణుడు పాండవులను చూడ్డానికి వెళ్తారండి వాళ్ళు ఉన్న చోటికి. అదే అన్నమాట ఫస్ట్ వాళ్ళు మొదటిసారి కలుసుకోవడం. కొంత సమయం తర్వాత అర్జునునికి కృష్ణ పరమాత్మకు అర్జునుని పట్ల చాలా ఇష్టం అండి. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదా, సఖుడు, ప్రియుడు, బాంధవుడు అంతా అని మనము భగవద్గీతలో 11వ చాప్టర్లో చదువుకున్నాం. వాళ్ళు పడుతున్న కష్టాలను చూసి కృష్ణుడు వాళ్ళకు సహాయపడాలని నిశ్చయించుకుంటాడు. ఆయన ప్లాన్ ప్రకారమే ఈ ద్రుపదునితో బాంధవ్యం ఏర్పరుస్తాడు. ఎందుకు అంటే ఒక రాజు యొక్క సపోర్ట్ ఉంటే వాళ్ళు కొంచెం బాగా ముందుకు వస్తారు అని చెప్పి ప్రతి స్టేజ్ లోనూ వాళ్ళకి హెల్ప్ చేస్తాడండి కృష్ణ పరమాత్మ. ద్రుపదునితో బాంధవ్యం ఏర్పడింది కనుక పాండవులు ఇంకా హస్తినాపురానికి పోయి నిర్భయంగా బతుకుతారు అని భావిస్తాడండి, పంపిస్తారనమాట. మళ్ళీ ఎట్లా ఉన్నారో చూసి రావాలని వెళ్తూనే ఉంటాడండి. అంటే ఎట్లా పరామర్శించాలి అని ఆ కృష్ణ పరమాత్మను చూసి మనం తెలుసుకోవాలండి. చూసి రావాలని వెళ్తాడు. కొంతమంది యాదవులను పిలుచుకొని ఇంద్రప్రస్థ నగరానికి వెళ్తాడు. ఎందుకు అలా వెళ్ళాలి అంటే, ఇప్పుడు ఎవరైనా కష్టంలో ఉన్నారనుకోండి, వాళ్ళ బంధువర్గంలోనో స్నేహితుల్లోనో ఎవరైనా వెళ్ళి వాళ్ళను పలకరిస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు వీళ్ళకి ఏదైనా మోసం చేయాలన్నా లేకపోతే వీళ్ళను ఎవరైనా సరిగా ట్రీట్ చేయకపోయినా వీరి వైపున ఒక గొప్పవాడు అంటే శక్తిమంతుడు ఉన్నాడంటే వాళ్ళ ట్రీట్మెంట్లో తేడా ఉంటుందండి. ఆ రకంగా అనమాట. కంసుని సంహరించిన వెంటనే అక్కడికి కబురంపుతాడని మనం చెప్పుకున్నాం. ఏమని? నేనున్నాను, వాళ్ళని బాగా చూసుకోమని ధృతరాష్ట్రుడితో చెప్పి పంపిస్తాడు. ధృతరాష్ట్రుడికి చెప్పమని తన దూతను పంపిస్తాడు అనమాట. చిన్నవాడు ఇంకా అప్పటికే పంపిస్తాడండి. ఆ భయంతో వాళ్ళని ఏమి చేయకుండా చూసుకుంటూ ఉంటారనమాట. అట్లా చైతన్యం వచ్చిన ఇంద్రియాల లాగా ఈ పాండు నందనులంతా ఏం చేస్తారంటే కృష్ణ పరమాత్మను చూస్తూనే ఆనందభరితులైపోతారండి. వాళ్ళు ఏదో ఒక ఇన్సెక్యూరిటీతో ఉంటారనమాట. కృష్ణ పరమాత్మను చూస్తూనే వాళ్ళకి చాలా సంతోషం వేస్తుంది అనమాట. అంటే ఇంకీయనున్నాడు, ఇంకా మాకు ఇంకేమి దిగులు లేదు అని. అట్లా అంటే కష్టంలో ఉన్న వాళ్ళని ఎలా పరామర్శించాలి అనేది కృష్ణ పరమాత్మ ఈ ఇన్సిడెంట్స్ లో చాలా సార్లు చూపిస్తాడండి. ఆయన్ను ఆలింగనం చేసుకుంటారట. ఆయన పాదస్పర్శతో వాళ్ళ కష్టాలన్నీ కరిగిపోయినాయని అనుకుంటారనమాట. కృష్ణుడు ఏం చేస్తాడంటే ధర్మరాజుకు భీమునికి నమస్కరిస్తాడటండి. వయసులో వాళ్ళిద్దరు కొంచెం పెద్దవాళ్ళు అనమాట. అర్జునునేమో ఆలింగనం చేసుకుంటాడు. నకుల సహదేవుల్ని దీవిస్తాడండి.
ద్రౌపది సిగ్గుపడుతూ కృష్ణునికి మొక్కుతుందట. అంటే వాళ్ళ సంబంధం అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఆయన పట్ల ఎలా ప్రేమ కలిగింది అని ఈ ద్రుపదరాజు తన కూతురుని ఇవ్వడంతో అక్కడి నుంచి ఇంకా బాగా ఎక్కువ డెవలప్ అవుతుంది. కుంతీదేవి దగ్గరికి పోయి అడుగుతాడనమాట, నీవు ఆనందంగా ఉన్నావా అత్త అని అడుగుతాడనమాట. కోడలు నీ హృదయానికి ఆనందం కలిగిస్తోందా, నువ్వు సుఖంగా ఉన్నావా అని అడుగుతాడు. ఆమె చెప్తుందనమాట. అంటే ఈ దుర్యోధనుల వల్ల పడుతున్న కష్టాలు గుర్తుకొస్తాయి ఆమెకు, కళ్ళ నీళ్ళు పెట్టుకొని చెప్తుంది, నీవు ఉండగా ఎవరైనా ఎలాంటి కష్టాలైనా దాటివేస్తారని చెప్తుందండి. నీవు బంధువులను మర్చిపోకుండా ఆదరిస్తావు. నీవు ఆ రోజు ఒక దూతను అక్రూరుడిని పంపినావు కదా మా యొక్క యోగక్షేమాలు తెలుసుకోమని. నీ అండ వల్ల ఆ రోజు నీవు ఆ దూతని పంపించి ఒక హెచ్చరిక చేయడం వల్ల మాకు ఎక్కువ ఇబ్బందులు కలగలేదు. నీ అండ వల్ల మేము జీవించి ఉన్నాము, నీవే మాకు దిక్కు, ఇదంతా నీవిచ్చినదే అని చెప్తుందండి ఆమె. అప్పుడు ధర్మరాజు చెప్తాడు, సనక సనందాది మహర్షులే నిన్ను తెలుసుకోలేరు, అలాంటి నీవు మాకు బంధువు కావడము మా యొక్క పూర్వజన్మ సుకృత ఫలము అని తన ఆనందాన్నంతా వ్యక్తపరుస్తాడనమాట. ఎప్పుడు పోయినా వాళ్ళు పంపడానికి ఇష్టపడరండి పాండవులు. అంటే అంతటి సఖ్యత అనమాట కృష్ణ పరమాత్మతో. మళ్ళీ వెళ్తూ ఆగు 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 అని కొన్నాళ్ళు పెట్టుకునే పంపిస్తాడు. కొన్నాళ్ళు అక్కడ ఉంటాడు. ఆ సమయంలో ఒకసారి కృష్ణార్జునులు ఇద్దరు, వాళ్ళు సమవయస్కులు అనమాట. వాళ్ళిద్దరూ ఒకసారి అడవికి వెళ్తారు. ఆ యమునా నదిలో నీరు తాగి ఆ ఇసుక తిన్నెల పైన ఉంటారండి. అలా అలా విహరిస్తూ ఉంటారు. అప్పుడు ఆ కృష్ణ పరమాత్మకు ఒక స్త్రీమూర్తి కనిపిస్తుంది. దూరంగా కూర్చొని ఆమె తపస్సు చేస్తూ ఉంటుంది అనమాట. అర్జునుడికి చెప్తాడు, దిగి వెళ్ళి చూసిరా ఆమె ఎవరు అని. నాకెవ్వరు కనిపించలేదంటాడు. నువ్వు వెళ్ళు, అదో అక్కడ దూరంగా కనిపిస్తుంది. ఆ రథాన్ని ఆపి అక్కడికి వెళ్తాడు అర్జునుడు. వాళ్ళిద్దరే వచ్చింటారు బయటికి. వెళ్ళేటప్పటికి నిజంగానే అక్కడ ఒక దివ్య సుందరి కూర్చొని తపస్సు చేస్తూ ఆమెను పలకరిస్తాడనమాట. నువ్వెవరమ్మా, ఎందుకు ఇలాంటి నిర్జన ప్రదేశంలో ఉన్నావు అంటే ఆమె చెప్తుంది, నేను సూర్యపుత్రికను, కాళింది నా పేరు. అంటే యమున యొక్క చెల్లెలండి, నా పేరు కాళింది. నేను విష్ణువునే వివాహం చేసుకోవాలని తపస్సు చేయడానికి వచ్చినాను. నా తండ్రి ఈ నదిలో ఒక భవనాన్ని నిర్మించి అందులో ఉంటూ తపస్సు చేసుకోమని నాకు ఆజ్ఞ చేసినారు. కాబట్టి ఏదో ఒకనాడు కృష్ణ పరమాత్మ వస్తాడని విన్నా నేను, అతడే నాకు భర్త కావాలని తపస్సు చేసుకుంటున్నానని చెప్తుంది. ఆ మాటతో అర్జునుడికి అర్థమవుతుంది ఆయన లీల, కృష్ణ పరమాత్మ లీల. నన్ను పంపించినాడు, అక్కడ ఒక స్త్రీమూర్తి ఉందని చెప్పాడు కదా, ఇదే అనుకుని నువ్వు వెతుకుతున్న కృష్ణుడు ఇక్కడే ఉన్నాడు రమ్మని పిలుచుకొని వస్తాడు. ఎవరిని? ఆ కాళింది.
ఆమెను చూసి కృష్ణ పరమాత్మ రథం ఎక్కించుకొని తీసుకెళ్తాడు, పాండవ గృహానికి తీసుకోపోతాడు అనమాట. ఆ రకంగా ఆమెతో కూడా వివాహం జరుగుతుంది. విశ్వకర్మ శ్రీకృష్ణుని కోరిక పైన వాళ్ళకు ఒక మంచి ఇంద్రప్రస్థ పురిని నిర్మించి ఇస్తాడండి. అందులో కూడా పాండవులతో సహా కృష్ణ పరమాత్మ కొన్నాళ్ళు ఉంటాడు.